Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఏడవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో kalakada అలాగే kolar టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రెండు మార్కెట్లు చూసుకుంటే దిగు సారీ ధరలు అయితే భారీగానే పెరిగాయి. ఇక ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తాయి. ఇవి పూత రాలకుండా మంచి గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి. ఏ టు జెడ్ మీరు ఏ పంటకైనా, ఏ మొక్కలకైనా, ఏ చెట్లకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి మీరు అయితే తెలుసుకోవచ్చు. అలాగే తక్షణ వచ్చి మూడు వందల యాభై రూపాయలు లీటర్న. ఈ కాయ సైజుకి షైనింగ్ వచ్చి నందక వచ్చి ఆరు వందల యాభై రూపాయలు అయితే లీటరు. ఇక kalakada విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. One fifty rupees to two thirty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two thirty rupees to three hundred rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల నలభై రూపాయలు, three forty rupees Kalakada top rate. ఇక kolar విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to one twenty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలకడం జరిగింది. One twenty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Two hundred rupees to two eighty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Three hundred rupees Kolar top rate.